మిస్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు విన్నర్ akhila Reddy, రన్నర్స్ వర్షిక, హర్షితాలను నెల్లూరులోని ఇరవై ఐదు కళాకారుల సంఘం అధ్యక్షుడు amaravathi krishna reddy, దర్శకుడు satish addala, పలువురు ప్రముఖులు సత్కరించారు. కేక్ కట్ చేసి విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు. అందాల భామలు భవిష్యత్తులో మరెన్నో ఘనతలు సాధించాలని వక్తలు ఆకాంక్షించారు.
ప్రదేశ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విన్నర్గా ఫ్యూ డేస్ బ్యాకే అయ్యాను. సో నేను ఎంత కష్టపడ్డానో మా పేరెంట్స్, మా అవుట్ఫిట్ డిజైన్ చేసిన డిజైనర్స్ నుంచి మేకప్ ఆర్టిస్ట్ వరకు ప్రతి ఒక్కరూ దానికి మించి కష్టపడ్డారు. ఇప్పుడు ఓన్లీ బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు. బ్యూటీ ఒక్కటే ఉంటే సరిపోదు, దానికి సరిపోయే బ్రెయిన్స్ కూడా ఉండాలి. So thank you so much Y K T V. So already మాకు వైకేటీవీతో చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. సో ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ప్రతి మూమెంట్ని చాలా చక్కగా క్యాప్చర్ చేశారు వైకేటీవీ వాళ్ళు. గ్రూమింగ్ సెక్షన్స్ ఫోర్ డేస్ మేము ము- మాకంటే ముందు వైకేటీవీ వాళ్ళే వచ్చి గ్రూమింగ్స్లో ఉండేవాళ్ళు. ప్రతి మూమెంట్ని చక్కగా క్యాప్చర్ చేశారు. Thank you so much Y K T V.
మరి ఈ రోజున miss Andhra Pradesh twenty twenty five title విన్నర్గా మా పాప అక్షయ విన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. తను చాలా కష్టపడింది, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కిందని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అక్షయ అనే కాదు, టోటల్గా పార్టిసిపేట్ చేసినటువంటి కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు, చాలా చ- బాగా కష్టపడ్డారండి. వాళ్ళకి అంత చక్కగా గ్రూమింగ్ నేర్పించి వాళ్ళని అసలు ఇంత అందంగా చూపించినటువంటి మిస్ ఆంధ్రప్రదేశ్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మరొకసారి నేనైతే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
So miss Andhra Pradesh twenty twenty five విన్నర్గా few days బ్యాకే అయ్యాను. సో నేను ఎంత కష్టపడ్డానో మా పేరెంట్స్, మా అవుట్ఫిట్ డిజైన్ చేసిన డిజైనర్స్ నుంచి మేకప్ ఆర్టిస్ట్ వరకు ప్రతి ఒక్కరూ దానికి మించి కష్టపడ్డారు. ఇప్పుడు ఓన్లీ బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు. బ్యూటీ ఒక్కటే ఉంటే సరిపోదు, దానికి సరిపోయే బ్రెయిన్స్ కూడా ఉండాలి. So thank you so much Y K T V. So already మాకు వైకేటీవీతో చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. సో ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ప్రతి మూమెంట్ని చాలా చక్కగా క్యాప్చర్ చేశారు వైకేటీవీ వాళ్ళు. గ్రూమింగ్ సెక్షన్స్ ఫోర్ డేస్ మేము ము- మాకంటే ముందు వైకేటీవీ వాళ్ళే వచ్చి గ్రూమింగ్స్లో ఉండేవాళ్ళు. ప్రతి మూమెంట్ని చక్కగా క్యాప్చర్ చేశారు. Thank you so much Y K T V.
మరి ఈ రోజున Miss Andhra Pradesh twenty twenty five title winner.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.